Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు సప్త స్వరాలు పలికించిన గానామృత బృందం. చిల్లకల్లు గ్రామంలో బోడ్రాయి వద్ద యూత్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అయోధ్య రాముని మందిరంలాగా శ్రీ వినాయక స్వామి వారిని మందిర నిర్మాణం చేపట్టిన యువత. జగ్గయ్యపేటకు చెందిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి గానామృత బృందం చిల్లకల్లులో ఏర్పాటు చేసినటువంటి అయోధ్యరామ మందిరం సెట్టింగ్ నిర్మాణంలో ఏర్పాటు చేసిన విఘ్నేశ్వర స్వామి వారి వద్ద వారి గానామృతాన్ని ఆలపించారు. వివిధ వృత్తులు చేస్తూ ఆధ్యాత్మికంగా ఒక బృందంగా ఏర్పడి స్వామివారి సన్నిధిలో గానామృతాన్ని ఆలపించిన మహిళామణులు అందరినీ అక్కడ ఉన్న పెద్దలు, మహిళలు, భక్తులందరూ కూడా అభినందించారు. ఈ గానామృత బృందంలో ఎస్ సీతామహాలక్ష్మి, అనంతలక్ష్మి, లక్ష్మీకాంతం, లతా, ఫణికుమారి, కుమారి, మారం రాజ్యలక్ష్మి, శ్రీదేవి, నవ్య, బి సౌమ్య, రజని, నాగలక్ష్మి, కృష్ణవేణి, భారతి, దుర్గా తదితర బృంద మహిళలు పాల్గొన్నారు.
యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, ఎక్కడో ఉన్నాడని, యాడో దాగాడని. పిలిచిన పలుకడు, వెతికిన దొరకడు, ఎందు దాగినాడో, ఎందెందు దాగినాడో. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి. వెన్న ముద్ద దొంగిలించి చిన్ని దొంగగా, పల్లె వాడలోన నిందలేయగా, మురిపంగా మురిసావు తనివి తీరగా, నల్ల నల్లని వాడమ్మా, నామాలు గల్లవాడే. నల్ల నల్లని వాడమ్మా, నామాలు గల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడుగా. చీరలెత్తుకెళ్ళాడు చిన్ని కృష్ణుడు, 6000 భామలతో ఆటలాడగా, 7000 భామలతో ముచ్చటించగా, నల్ల నల్లని వాడమ్మా, నామాలు తెలుగువారు తాకిడికి తల్లడిల్లగా చిటికిన వేలు గోటి మీద కొండనెత్తగా కృష్ణుని మొక్కినారుగా. నల్ల నల్లని వాడమ్మా, నామాలు గల్లవాడే, నల్ల నల్లని వాడమ్మా.
కనులారా చూద్దామురా రండి, కనులారా చూద్దామురా రండి, శ్రీ శ్రీనివాసుని కనులారా చూద్దామురా రండి.
ముచ్చట గొలిపే మోహన రూపట,
మోహన రూపట,
హాయిని గొలిపే చల్లని చూపట,
చల్లని చూపట,
ముసి ముసి నవ్వుల ముద్దుల మోమట, ముసి ముసి నవ్వుల ముద్దుల మోమట,
చూసిన కొద్దీ జన్మధన్యమట. కనులారా చూద్దామురా రండి, శ్రీ శ్రీనివాసుని కనులారా చూద్దామురా రండి.
తిరుమలలోన వెలసినాడట,
వెలసినాడట,
ఆపద్బాంధవుడవతరించెనట,
అవతరించెనట,
పిలిచిన పలికే ప్రేమధాముడట, పిలిచిన పలికే ప్రేమరాజుకు అల్లుడు తాను, వకుళమ్మకు పుత్రుడుగాను, పద్మావతికి ప్రాణనాథుడై
అల్లుడు తాను, పుత్రుడుగాను, కలియుగమందున వెలసిన స్వామిని కనులారా చూద్దామురా రండి, శ్రీ శ్రీనివాసుని కనులారా చూద్దామురా రండి.
పూజలు చేసిన పుణ్యమొచ్చునట,
పుణ్యమొచ్చునట,
సేవలు చేసిన సౌభాగ్యములట,
సౌభాగ్యముల పూజలు చేసే
చేసే అలంకార ప్రియుడుగా పేరును పొంది,
పేరును పొంది,
నుదుటున తెల్లని నామం పెట్టి, నుదుటున తెల్లని నామం పెట్టి,
నిత్యం సేవలు చేయుము స్వామికి కనులారా చూద్దామురా రండి, శ్రీ శ్రీనివాసుని కనులారా చూద్దామురా రండి.
భక్తుల మొర కొండల ఎంకన వచ్చే, ఏడు కొండల ఎంకన వచ్చే,
దీవెనలిచ్చే సుందరమూర్తిని కనులారా చూద్దామురా రండి, శ్రీ శ్రీనివాసుని కనులారా చూదమురా రండి.
మాంసావతారమెత్తి గోవిందుడు అలాగే వస్తాడు గోవిందుడు. వామనావతారమెత్తి గోవిందుడు అలాగే వస్తాడు గోవిందుడు. కూర్మావతారమెత్తి గోవిందుడు అలాగే వస్తాడు గోవిందుడు. రామావతారమెత్తి గోవిందుడు అలాగే వస్తాడు గోవిందుడు. కృష్ణావతారమెత్తి గోవిందుడు అలాగే వస్తాడు గోవిందుడు. నరసింహావతారమెత్తి గోవిందుడు అలాగే వస్తాడు గోవిందుడు. వరాహావతారమెత్తి గోవిందుడు అలాగే వస్తాడు. అదే ఫలితం వస్తుంది.